సో రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు రవాణా కల్పించడం మాత్రమే కాదు, బస్సులను నడుపుకునే అవకాశం కూడా రాష్ట్ర సర్కారు ఇస్తుందట. ఇది నేను గతంలో చాలా రోజుల కింద చెప్పినా కానీ ఈ వార్త ఇప్పటిదాకా బయటకు రాలేదు. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చింది, ఒకసారి చూద్దాం. మహిళా సంఘాల నుంచి ఆర్టీసీకి అద్దె బస్సులు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతలో నూట యాభై సమాఖ్యలకు నూట నూట యాభై బస్సులు. మహిళా సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళకి నూట యాభై బస్సులు ఇస్తారట. సమీప భవిష్యత్తులో మరో నాలుగు వందల యాభై కేటాయింపు, ప్రతి నెల ఒక్కో బస్సుకు అద్దె కింద డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు. సో డైరెక్ట్ వాళ్ళ మహిళా సంఘాలకు బస్సులు ఇస్తారు, వాళ్ళ వాళ్ళ ద్వారా ఈ ప్రైవేట్ ఇప్పుడు అద్దె బస్సులు జనరల్గా పల్లె వెలుగు కానీ అవన్నీ ఇవన్నీ నడుస్తాయి, అన్ని అద్దె బస్సులే. చా మన ఆర్టీసీలో సగం వరకు అద్దె బస్సులు ఉన్నాయి. ఆ అద్దె బస్సులు మహిళా సంఘాలకు ఇస్తారట, వాళ్ళకి కూడా ఒక ఉపాధి దొరికినట్టు ఉంటుంది. ఎనిమిదిన సీఎం రేవంత్ చేతుల మీదుగా యాభై బస్సులు ప్రారంభం, మహిళలను ప్రోత్సహించడం వల్లే అభివృద్ధి అని మంత్రి సీతక్క అంటుంది. ఇది గొప్ప నిర్ణయమే. ఎనిమిది తారీఖు నాడు పర్యటనలో మేబీ ఏదో మీటింగ్ పెడుతున్నట్టు రానేస్తారేమో. ఎనిమిది తారీఖు నాడు యాభై బస్సులు ఇస్తారు, మిగతా తర్వాత అందరు కూడా నాలుగు వందల యాభై బస్సులు కేటాయించాలని అయితే నిర్ణయించారు. మహిళా సంఘాలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే స్వయం ఉపాధి కింద మహిళా సంఘాలకు టీజీఎస్ఆర్టీసీ అద్దె బస్సులను కేటాయించాలని నిర్ణయించింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ సర్కార్ దేశంలోనే తొలిసారిగా మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సులు నడిచేలా ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు మంగళవారం వెలువడ్డాయి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎనిమిదవ తేదీన పరేడ్ గ్రౌండ్ వేదికగా యాభై బస్సులను లాంచ్ లాంఛనంగా C M Revanth, deputy C M Panchayati Raj, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క, రవాణా శాఖ మంత్రి మీ అందరికీ తెలిసిందే కదా, రవాణా శాఖ మంత్రి ఎవరు చెప్పు మనీష్? పొన్నమన్న, పొన్నం ప్రభాకర్ గౌడ్, శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కలిసి ప్రారంభించున్నారు. ప్రత్యేక ఆకర్షణగా మహిళా బస్సులు, మహిళల బస్సులు ప్రత్యేక ఆకర్షణగా నిలబడబోతున్నాయి. అంటే ఏదో చూద్దాం. తొలి విడతలో నూట యాభై మండలాల మహిళా సమాఖ్యలకు నూట యాభై ఆర్టీసీ అద్దె బస్సులను కేటాయించనున్నట్లు తెలిసింది. ఒక్కో బస్సు విలువ ముప్పై ఆరు లక్షలు ఉండగా ఒక్కో మండల సమాఖ్య ఒక్కో బస్సును కొనుగోలు చేసి తెలంగాణ ఆర్టీసీకి అద్దెకి ఇవ్వనుంది. దీని ద్వారా ప్రతి నెల ఒక్కో బస్సుకు అద్దె కింద డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై ప్రభుత్వం చెల్లించనుంది. ఆ తర్వాత మిగిలిన మండల సమాఖ్యలకు నాలుగు వందల యాభై ఆర్టీసీ అద్దె బస్సులను కేటాయించనుంది. బస్సుల కొనుగోలు కోసం మహిళా సంఘాలకు ప్రభుత్వం బ్యాంకు గ్యారంటీ సైతం ఇవ్వనుంది. మొత్తం నూట యాభై అద్దె బస్సులను మండల సమాఖ్యల ఆర్టీసీకి అప్పచెప్పనున్నాయి. డిమాండ్ మేర, ఇది నిజంగా మంచి ఆలోచనే, డిమాండ్ మేర ఆయా బస్సులను డిపోల వారీగా ఆర్టీసీ వినియోగించనుంది. తొలి విడతలో ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లాల మహిళా సమాఖ్యలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల పరిధిలో ఆర్థికంగా అన్ని రకాల సామర్థ్యాలు కలిగిన నూట యాభై మండల సమాఖ్యలను ప్రభుత్వం ఎంపిక చేసింది. ఇందిరా మహిళా శక్తి ప్రాధాన్యతను చాటి చెప్పేలా బస్సుపై డిజైన్లను వేయించడం ద్వారా అవి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని అధికారులు అయితే భావిస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తోంది. మొత్తం మహిళలకే మహిళా శక్తి క్యాంటీన్లని, మహిళలకు ఈ అద్దె బస్సులని, మొత్తంగా మహిళలను అయితే వాళ్ళ అభిమానాన్ని అయితే చూరగొట్టుండు రేవంత్ సర్కార్ అయితే చూడాలి మరి. అందులో భాగంగానే మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకుల నిర్వహణ, రైల్వే స్టాళ్ళు, ఇప్పుడు ఆర్టీసీకి అద్దె బస్సులు వంటి కార్యక్రమాలను తీసుకురానుంది. సో మహిళలను ప్రోత్సహించడం వల్లే అభివృద్ధి సాధ్యమని చెప్పేసి మంత్రి సీతక్క అంటుంది. మరి ఓట్లు కూడా వాస్తవానికి ఇక అభిమానం ఉండి నచ్చిన వానికి ఓటు వేస్తారు, తిరిగి లేకుండా వేసేది ఆడోళ్ళే. నువ్వు వంద రెండు వందలు వెయ్యి రెండు వేలు ఇవాళ ఒకసారి ఫిక్స్ అయ్యారంటే వారు వన్ సైడ్ అయిపోయినట్టే. మహిళల అభ్యున్నతి వల్లే తెలంగాణ ప్రగతి సాధ్యమవుతుందని ప్రభుత్వం విశ్వసిస్తోంది. అందుకే పదిహేడు రకాల వ్యాపారాల్లో మహిళలను భాగస్వాములను చేస్తున్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళా సంఘాల ద్వారా ఆర్టీసీ అద్దె బస్సులను నడపబోతోంది. మొదటి విడతలో నూట యాభై, దశల వారీగా మరిన్ని బస్సులను మహిళా సమా సంఘాలకు ద్వారా కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకిచ్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేశాం. భవిష్యత్తులో అన్ని ఆర్టీసీ అద్దె బస్సులను మహిళలకు కేటాయించేలా విధి విధానాలను రూపొందిస్తున్నాం. దీంతో పాటు మరిన్ని వ్యాపారాల్లో మహిళలను ప్రోత్సహించేలా ప్రభుత్వం పనిచేస్తోంది. మార్చి ఎనిమిదిన పరేడ్ గ్రౌండ్స్లో ఇందిరా మహిళా శక్తి రెండు వేల ఇరవై ఐదు ద్వారా మా కార్యాచరణను ప్రకటిస్తామని చెప్తారు. ప్రకటించడంతో పాటు ఒకటే వినపం, ఇప్పటికే అద్దె బస్సులు చాలామంది అంటే ఇప్పుడు వా ప్రస్తుతానికి ఉన్న అద్దె బస్సుల ఓనర్లు అందరూ డ్రాప్ అవుతురట, కరెక్ట్గా డబ్బులు పడట్లేవు, పెట్రోల్ కూడా సరిపోతలేవు, డీజిల్ కూడా సరిపోతలేవు అని చెప్పేసి. మరి వాళ్ళకి వచ్చిన సమస్యనే మహిళా సంఘాలకు వస్తే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మీరే బ్యాంకు గ్యారంటీ ఇచ్చి వాళ్ళ దగ్గర వాళ్ళతోటి మహిళా సంఘాలు ఉన్న పైసలు అంత కొంత కష్టపడి కూడబెట్టుకున్న పైసలను బస్సులు కొనిపించి మీరు మీరు నెల నెలకేసి ఆ డెబ్బై ఏడు వేలు అద్దేదో బరాబర్ వేయకపోతే మహిళా సంఘాలు తిరగబడే అవకాశం కూడా ఉంటుంది, ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. సో వాళ్ళ విషయంలో మాత్రం అట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా విధి విధానాలు రూపొందిస్తే బాగుంటుంది.